అసలు ఏదైతే గత ప్రభుత్వంలోని మాజీ సీఎం జగన్ గారు ప్రజావేదిక కూల్చి అయితే పరిపాలన సాగించారు, మొదట మొదలు పెట్టారు. ఇప్పుడు చూసుకున్నట్లయితే జగన్కి సంబంధించిన లోటస్ పాండ్ వద్ద అక్రమ నిర్మాణాలు అయితే తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రభుత్వం అయితే సో పర్యవసానం అయితే అనుభవించే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం ys jagan హైదరాబాద్లోని నివాసం ముందున్న అక్రమ నిర్మాణాలను జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేశారు. లోటస్ పాండ్ వద్ద అక్రమంగా నిర్మించిన పోలీస్ సెక్యూరిటీ షెడ్లను జీహెచ్ఎంసీ తొలగించింది. రహదారికి అడ్డుగా ఉన్నాయన్న ఫిర్యాదుతో జీహెచ్ఎంసీ అధికారులు మూడు షెడ్లను అయితే కూల్చేశారు. అక్రమ నిర్మాణాలు తొలగించాలని లోటస్ పాండ్ సిబ్బందికి జీహెచ్ఎంసీ పోలీసులు నిన్ననే ఆదేశాలు అయితే జారీ చేశారు. రహదారి పక్కనే అక్రమ నిర్మాణాలతో రాకపోకలకు ఇబ్బందిగా మారిందని ఫిర్యాదు అందడంతో ఆ మేరకు చర్యలు చేపట్టినట్టు అధికారులు అయితే చెప్పారు. అయితే ఇన్నర్గా ముఖ్యంగా చూసుకుంటే ఇన్నర్గా పార్టీ కార్యకర్తలు ఒకటే అనుకుంటున్నారన్నమాట. సో ఏదైతే చంద్రబాబు గారి శిష్యుడు రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో సీఎం కాబట్టి సో ఆయన బేస్ చేసి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇలా జగన్ జగన్ గారికి సంబంధించిన అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో ఇవైతే కూల్చే విధంగా ఆదేశాలు అయితే జారీ చేశారన్నట్టుగా అయితే అనుకుంటున్నారన్నమాట. సో మరి మీరేమనుకుంటారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.